అయ్యప్ప భక్తులు, భైరి నరేష్ మధ్య మళ్లీ గొడవ రాజుకుంది. దీంతో ములుగు జిల్లా ఏటూరు నాగారంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. గతంలో అయ్యప్ప పుట్టుకను ప్రశ్నించిన భైరి నరేష్ ములుగు జిల్లా ఏటూరు నాగారంలో పద్మశాలి సంఘం ప్రచారానికి హాజరయ్యాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న అయ్యప్ప భక్తులు నాస్తికుడు నరేష్ను అడ్డుకున్నారు. నరేష్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఈ క్రమంలో నరేష్ వాహనం నరసింహారావు అనే భక్తుడిపైకి దూసుకెళ్లింది. దీంతో అతన్ని తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. నరేష్ వాహనం ఢీకొనడంతో ఆగ్రహించిన అయ్యప్ప భక్తులు జాతీయ రహదారిపై నిరసనకు దిగారు. బైరి నరేష్ను అరెస్టు చేయాలని అయ్యప్ప భక్తులు డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే ఏటూరు నాగారం ఘటన నుంచి వెళ్తుండగా బైరి నరేష్ వాహనానికి ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో నరేష్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ఏటూరు నాగారంలో అయ్యప్ప భక్తుడిపై వాహనం దూసుకెళ్లిన అనంతరం వెనుదిరిగి వస్తుండగా నరేష్ వాహనం ప్రమాదానికి గురైంది. కమలాపూర్ సమీపంలో అదుపు తప్పి రోడ్డు పక్కన చెట్టును బైరి నరేష్ వాహనం ఢీకొట్టింది. ఈ క్రమంలో సకాలంలో ఎయిర్ బెలూన్లు ఓపెన్ అవడంతో స్వల్ప గాయాలతో నరేష్ బయటపడ్డాడు.
మాట్లాడుతున్నాను కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. ఇక్కడ ఎవరెవరు బాధపడ్డారో వాళ్ళందరికీ క్షమాపణలు. ఒక వాక్యం, గతంలో నేను మాట్లాడిన మాటలను కూడా వెనక్కి తీసుకుంటున్నాను. రెండో వాక్యం. మూడోది, దానికి నాకు శిక్ష పడింది, జైలుకు వెళ్ళొచ్చాను, 2,60,000 నష్టపోయాను, 3 రాష్ట్రాల్లో కేసులు అయ్యాయి, 1200 పోలీస్ స్టేషన్లో కేసులు భరించాను, నా భార్య పిల్లకి దూరంగా ఉన్నాను. ఆ తర్వాత బయటకు వచ్చాక 50 ఛానళ్ళలో కూడా నా వల్ల బాధపడ్డ వాళ్ళందరినీ నన్ను క్షమించ.